shani jayanti అంటే శనిదేవుడు పుట్టినరోజు. నీతిమంతుడైన శనిదేవుడు వైకాసి మాసంలో అమావాస్య రోజున జన్మించాడు. ఆ విధంగా రెండు వేల ఇరవై నాలుగులో శని జయంతి june 6న వస్తుంది. శనిదేవుడు అంటే అందరికీ ఏదో ఒక భయం ఉంటుంది. ఎందుకంటే శనిదేవుడు తన కర్మకు తగిన ఫలితాలను ఎల్లప్పుడూ అనుభవించేలా చేస్తాడు. అయితే నిజానికి శనిదేవునికి ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. తప్పు చేస్తే భయపడాలి, లేకుంటే శని భగవానుడికి భయపడవలసిన పని లేదు. నిజానికి శనిదేవుడు సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి మార్గనిర్దేశం చేస్తాడు. జ్యోతిష్యం ప్రకారం శని గ్రహాల్లో నెమ్మదిగా కదులుతున్న గ్రహం. ఈ సంవత్సరం శని జయంతి రోజున తన మూలకోణ రాశి అయిన కుంభరాశిలోకి సంచరిస్తాడు. ఈ కారణంగా కొన్ని రాశుల వారికి శనిదేవుని ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. అదే సమయంలో శని రాహువులు ఒకే సమయంలో వక్రంలో సంచరిస్తారు. అలాగే కుజుడు సొంత రాశిలో ఉంటాడు. ఈ గ్రహాల స్థానాల కారణంగా రాశి చక్రంలోని కొంతమంది వారి జీవితాల్లో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ రాశుల వారు ఎవరో ఇప్పుడు చూద్దాం. మొదటిగా mesha rasi. mesha rasi వారు శని జయంతి నాడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏ పని చేసినా జాగ్రత్తగా ఉండాలి. ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉన్నందున డబ్బు విషయాలలో మరింత జాగ్రత్తగా ఉండటం మంచిది. ప్రమాదం జరిగే అవకాశం ఉన్నందున డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులు కార్యాలయంలో మంచి ఫలితాలను పొందలేరు. రెండవది simha rasi. simha rasi వారికి శని జయంతి అంత మంచిది కాదు. పనిలో ఎటువంటి ప్రయోజనాలు పొందలేరు. కొందరికి ఆర్థిక నష్టాలు రావచ్చు. వాదనలో పాల్గొనకండి. దీని కారణంగా మీ అనేక పనులకు అంతరాయం ఏర్పడుతుంది. ఈ రోజు శత్రువుల సంఖ్య పెరుగుతుంది. ఆరోగ్యం బాగా ఉండదు. ఇన్వెస్ట్ చేసే ప్లాన్ ఉంటే కొంతకాలం వాయిదా వేయాలని సూచించారు. కుటుంబ సభ్యులతో సమస్యలు రావచ్చు. మూడవది vruchika rasi. శని జయంతి నాడు vruchika rasi వారికి వివిధ సమస్యలు ఎదుర్కావచ్చు. ఈ సమస్యలను విస్మరించి నిర్లక్ష్యం చేస్తే అది పెద్ద సమస్యలకు దారితీస్తుంది. ప్రధానంగా మీరు డబ్బు సమస్యలు లేదా ఆర్థిక నష్టాలను ఎదుర్కొంటారు. కోర్టు కేసుల్లో ఫలితాలు అనుకూలంగా ఉండకపోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.